హాయ్ అండి, ఈరోజు నేను ఎగ్ టమాటా కర్రీ ఎలా చేస్తానో ఒకసారి చూడండి. దానికి కావలసిన ఐటమ్స్ ఇవన్నీ: ఎగ్, టమాటా, ఆనియన్, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక రెండు లవంగాలు, కొంచెం చెక్క, ఒక లవంగ సారీ యాలుక్కాయ, పుదీనా, కొత్తిమీర కొంచెం తీసుకోండి, పసుపు, ఉప్పు, కారం. ఓకే, ఇప్పుడు ఈ రెసిపీని ఎలా చేస్తానో మీరు చూడండి. స్టవ్ ఆన్ చేసుకొని ఇందులో కొంచెం ఆయిల్ ఫస్ట్. ఇది కాగిన తర్వాత ఎగ్స్ టూ ఎగ్స్ తీసుకొని ఇందులో కొంచెం వేయించండి. లైట్గా వేయించుకోవాలి, కొంచెం రెడ్డిష్గా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇందులోనే కొంచెం లైట్గా పసుపు, కొంచెం ఉప్పు వేసి కొంచెం కలిసేలాగా ఇలా వీటిని తిప్పుతూ కొంచెం గోల్డ్ కలర్లోకి వచ్చే వరకు వీటిని వేయించుకోండి. ఇలా కొంచెం షేడ్ మారిన తర్వాత వీటిని తీసుకొని ఒక ప్లేట్లో వేసుకొని నెక్స్ట్ కర్రీ ప్రిపేర్ చేద్దాం. ఇలా పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇందులోనే ఇంకొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని కొంచెం వేగనీయండి. ఈ మరిగే నూనెలోనే ఇవన్నీ వన్ బై వన్ ఇలాచి, అల్లం వెల్లుల్లి పేస్టు ఇవన్నీ వన్ బై వన్ వేసి మగ్గించుకోవాలి. తర్వాత టమాటాను కూడా వేయించి ఇది మెత్తగా అయ్యే వరకు మగ్గించుకోవాలి. ఇలా తిప్పుకుంటూ టమాటాని కూడా మగ్గించుకోవాలి. ఇందులో లైట్గా ఉప్పు, కొంచెం పసుపు వేసి మగ్గించుకోవాలి. ఇలా టమాటాలు కొంచెం స్మూత్గా వస్తున్నాయి, ఇంకొంచెం మగ్గనించుకోవాలి. చూడండి, ఇలా టమాటాలు మెత్తగా అయిన తర్వాత వన్ స్పూన్ కారం వేసేసి తిప్పుకోవాలి. ఇలా తిప్పుతూ ఇంకొంచెం స్మూత్గా అయ్యే వరకు వే చేయాలి. ఇలా అయిన తర్వాత ఈ ఎగ్స్ని కూడా ఇందులో వేసేసి కొంచెం సేపు మళ్ళా కలుపుతూ ఉండాలి. ఇలా ఉడికిన వీటిలో కొంచెం వాటర్ యాడ్ చేసి కొంచెం సేపు మరలా ఉడికించుకోవాలి.
ఇలా టమాటా curry, egg and tomato curry ready అయిపోయింది. ఇంకా ఇంకా చివరిగా కొంచెం ధనియా పౌడర్ అండ్ కొంచెం గరం మసాలా యాడ్ చేసుకొని కర్రీని మొత్తం మరలా ఒకసారి తిప్పుకోవాలి. ఫైనల్గా గుడ్డు పులుసు రెడీ అయిపోయింది. ఇంకా కొంచెం కొత్తిమీర కొత్తిమీర కొంచెం పుదీనా యాడ్ చేసుకొని ఒకసారి తిప్పేసి ఇంకా ప్లేట్లో వేసేసుకొని తినేయటమే. ఒకసారి నా రెసిపీ కూడా మీరు ట్రై చేసి ఎలా ఉందో చెప్తారని నేను ఆశిస్తున్నాను. Thank you for everything. ఇదేనండి ఎగ్ పులుసు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇంకా దీన్ని ప్లేట్లో వేసేసుకొని తినేయటమే. ఎలా ఉందో మీరు కూడా ట్రై చేసి చెప్పడం మర్చిపోకండి.